Praise lord. దేవునామానికి మహిమ కలుగునుగాక. సర్వాధికారి నిరంతరం స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానము. తొమ్మిదో తారీఖు అనగా ఈరోజు సాయంకాల సమయంలో సర్వాధికారి ప్రార్థన మందిరం వారు నిర్వహించు క్రిస్మస్ ఆరాధన తాళ్ళకోడు జగన్ కాలనీలో, ఆకివీడు తాళ్లకోడు జగన్ కాలనీలో ఈ ఆరాధన జరుగుతూ ఉంది. సాయంకాలం ఏడు గంటలకు ఇది ప్రారంభించబడుతుంది. కనుక మీ అందరినీ నేను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ కూడా రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ ప్రేమ విందు ఇక్కడ పిల్లలు తయారు చేస్తూ ఉన్నారు. కనుక అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ కూడా రండి. మరి చక్కటి వర్తమానం అందించటానికి అరకు ప్రాంతం నుంచి పి సామేల్ పాస్టర్ గారు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. అందరూ తప్పకుండా రావాలని, దేవుని వాక్యాన్ని విని ఆధ్యాత్మికంగా బలపరచబడాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. వారు వీరని భేదం లేదు, అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఫోన్ చేయలేదనో లేకపోతే నాకు పాంప్లెట్ తెచ్చేవ్వలేదని అనుకోవద్దు, ఏ పాంప్లెట్ అయితే వేయించలేదు కనుక మరి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీ సహోదరునిగా నా మాట మన్నించి దేవుని పిలుపుగా మీరు భావించి మరి ఈ స్థలానికి రావాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. బయట నుండి దూర ప్రాంతం నుంచి వచ్చే వారికి, కొందరికి తెలియని వారికి ఆకివీడు హైవే రోడ్లో మరి మీరు ఆకివీడు నుంచి వస్తూ ఉండగా మరి ఎడమ చేతి పక్కని ఎత్తు వంతెన తగులుతుంది, దానిపైన నుండి రావాలి. కనుక మీరు అందరూ కూడా వస్తారని ఎదురు చూస్తూ ఉన్నాను. అలాగే నా తోటి దైవజనులు, మీ గనులైన దైవజనులందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అందరూ కూడా రండి. ఎవరిని పేరు పెట్టి పిలవలేదు అనుకోకుండా అందరు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. Praise lord. దేవునామానికి మహిమ కలుగును గాక. మీ రాకకై.